ಕದಿರ್ ನಿಯೋಜಕವರ್ಗ ಕದಿ ನಿಯೋಜವರ್ಗ ಪ್ರಜಲಂದರಿಕಿ ನಮಸ್ಕಾರ ಈ ನೆಲ ನಾಲ್ಗೋ ತಾರೀಖನ ಜೂನ್ ನಾಡು ನ ಉದಯ ಎಂತ ಕಾರ್ಯಕ್ರಮದ ಡಿಗ್ರಿ నియోజకవర్గంలో ఉన్నటువంటి అధికారులు రాజకీయ పార్టీలు జరిగినటువంటి నాయకులు కావచ్చు కార్యకర్తలు కావచ్చు సామాన్య పౌరులు కావచ్చు బాధ్యత కలిగినటువంటి ప్రతి ఒక్కరు కావచ్చు ఏదైతే ప్రధానమంత్రి గారి సందేశాన్ని భారతదేశం యొక్క చాటి చాటుపెట్టేటువంటి విధంగా మన సంస్కృతి సాంప్రదాయాలకు దర్పణం పట్టే విధంగా ఆరోగ్యకరమైనటువంటి జీవన ప్రమాణాలను మెరుగుపరుచుకునేటువంటి ఆలోచనలో భాగంగా యోగాంధ్ర కార్యక్రమం జరిపిబడుతోంది దాంట్లో పెద్ద ఎత్తున మీరు మా అందరూ కావాలని చెప్పేసి పిలుపునిస్తాను అంతేకాకుండా ప్రత్యేకంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ మొన్నటి రోజున మహానాడు ఇరవై ఒక సంవత్సరాలైంది ఏం రాజకీయాలు లేకపోతే ఎన్నో కార్యక్రమాలు చేసినాం కానీ మొన్నటి రోజున మీరు స్పందించినటువంటి తీరు ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త స్పందించినటువంటి తీరు దాదాపు ఇరవై ఒక్క సంవత్సరాల రాజకీయ చదువుల్లో అత్యంత సంతోషాన్ని ఇచ్చినటువంటి సంఘటన ఈ స్ఫూర్తిని అదే రకంగా కొనసాగించేలా ప్రతి ఒక్క కాల్ని ఏదైనా పార్టీ ఇచ్చినటువంటి కాల్ని పిలుపుని మన సొంత కార్యక్రమము మన బాధ్యత అనే విధంగా స్పందించాలని చెప్పేసి మరొకసారి నేను అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాను ఈ యోగాంధర కార్యక్రమంలో మనవంతు బాధ్యతగా తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి ప్రతి కుటుంబ సభ్యుడు పాల్గొనని చెప్పేసి కూడా పిలుపునిస్తాను అంతే స్థాయిలో కూటమిలో లేనటువంటి బీజేపీ పార్టీ జనసేన నాయకులకు కూడా ఆహ్వానం పలుకుతాము ఎందుకంటే మా అసోసియేట్ పార్టీగా ఉంది వైఎస్ఆర్సీపీ వాళ్ళు వచ్చినా మేమే అడ్డం చెప్పాం విశస్థితి చర్చలు వచ్చినా మేమే అడ్డని చెప్పాం ఆమె వచ్చి యోగా చేసినా కూడా యూనిఫామ్ వేసి మా చెల్లెలు వస్తుందని చెప్పేసి కూర్చోబెట్టడానికి సిద్ధంగా ఉన్నాం అదే రకంగా యోగా అయిపోతానే ఆమె నిన్న ఏదో మాట్లాడిపోయిందంటారా దానికి సమాధానం చెప్పడానికి కూడా బట్టలు పెట్టి ఊరు ఊరు నియోజకవర్గం తిప్పి ఈ సంవత్సర కాలంలో మేము సాధించింది ఏంది చేసింది ఏంది చూపించి కళ్ళకు కట్టేటట్టు చూపించి ఆమె సగౌరవంగా సాగ కూడా సిద్ధంగా ఉన్నాం అధికారంలో ఉన్నాం ప్రతిపక్షంలో కూడా చూసినాం చాలా మంది ఎక్కడికి పోయినా నన్ను అడుగుతాను ఇవ్వండి మా పార్టీ నాయకులు చాలా మంది మారిపోయినా చాలా సబ్మెసివ్గా ఉంటాను మనకి ఉండదు అధికారం ఉన్నప్పుడు చాలా బాధ్యత ఉంటాం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజల గుర్తు వినిపించేటువంటి కార్యక్రమంలో భాగంగా వారి తరఫున పోరాడేటువంటి పరిస్థితుల్లో ఆ స్ఫూర్తిని కొనసాగిస్తూనే ఆవేశంగా ఉంటాము ఆలోచనతో కూడా ఉంటాము కానీ అధికారం ఉన్నప్పుడు ఆలోచనతో పాటు సంయమనం పాటిస్తాం వాళ్ళు నాలుగు మాట తిట్గా తిట్టించుకొని ఓపికగా ప్రజలకు సమాధానం జరగదు ఏదైనా ఉంటే మా చేతల ద్వారా వాళ్ళ మాటలకు సమాధానం చెప్పేటువంటి పరిస్థితులు ఇక కళ్ళు పళ్ళు లేని వాళ్ళు చాలామంది మాట్లాడుతున్నారు వాళ్ళందరినీ ప్రస్తావించాలి అవసరం లేదు ఆమె కూడా జిల్లా అధ్యక్షురాలు మంత్రి చేసింది కాబట్టి ఆమెకు సమాధానం చెప్పాల్సినటువంటి పార్టీ ఒక ప్రశ్న ప్రశ్నించింది గతంలో కూడా సమాధానం చెప్పిన మళ్ళీ దానికి ఆమె సమాధానం లేదు వచ్చేస్తుంది టూరిస్ట్ మాదిరిగా ఏదో మాట్లాడేస్తుంది వెళ్ళిపోతుంది మళ్ళీ పట్టించుకునే ప్రధాన లేదు అసలు జగన్మోహన్ రెడ్డి వెనుకపోటు దినం నిర్వహిస్తారు జూన్ నాలుగు అసలు ఖరీదులో నిర్వహించడానికి మీకు అర్హత ఉందా అని చెప్పేసి వైఎస్ఆర్సీపీ పార్టీని స్పష్టంగా సూటిగా ప్రశ్నిస్తా ఉన్నారు వైఎస్ రెడ్డి కూతురు వాళ్ళ భార్య కోట్టు చుట్టూ తిరుగుతూ ఉన్నారు కూలీ చేసిండే జగన్మోహన్ రెడ్డి అవినాష్ రెడ్డి వాళ్ళ తల్లి తండ్రి అని చెప్పేసి గొడ్డలు కొనుక్కుండేది కది అని చెప్పేసి ఫస్ట్ ఆ గొడ్డలి కోట్టుకు నువ్వు సమాధానం చెప్పండి ఆ స్వామి వైఎస్ఆర్ చెప్పి వాళ్ళు అసలు సాయ మహిళగా ఈమె కింద నీ సిగ్గుగా వస్తుందో శృతించారు నాకు అర్థం కావడం లేదు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ అమ్మలో మీకు మహిళ కనపడలేదా జగన్మోహన్ రెడ్డి చెల్లెల్లో మీకు మహిళలు కనపడలే చూడలేకపోతానరా లేదంటే వివేకానందరెడ్డి కూతుర్లో కానీ వాళ్ళ భార్యలో కానీ మీరు మహిళల్ని గమనించలేకపోతానరా సిగ్గుండాలని సాడి మహిళల్ని గౌరవించలేనటువంటి నాయకత్వంలో పనిచేయడానికి మీకు సిగ్గుండాలి మిమ్మల్ని సిగ్గుండాలని మాట్లాడాలని మాట కూడా మాకు కొంచెం ఇబ్బంది ఉంది కానీ ఇంత మాత్రం కూడా మాట్లాడకపోతే మరి మీకు సులువు లేదు బాధ్యతా రహితంగా ప్రవర్తిస్తూ ఉన్నారు దేని గురించి వినుకోవడం ప్రకటిస్తూ ఉన్నారు నాలుగున ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ పరిపాలన సాగినటువంటి విధానానికి వ్యతిరేకంగా యావత్ రాష్ట్ర ప్రజలు కూడా చరిత్ర సృష్టిస్తూ ఇచ్చినటువంటి తీర్పుకి శ్రీకారం చుట్టినటువంటి రోజు జూన్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగు దాన్ని మీరు ప్ర ప్రకటిస్తూ లేదు ఆ రోజున ధర్నా చేయాలనుకుంటే ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయడము ప్రజలను అపహాస్యం చేయడం అనేది వాస్తవమని మీరు మర్చిపోతారు గత ప్రభుత్వం అని చెప్పేసి మాట గత ప్రభుత్వం మాట్లాడతారు ఏం చేశారు ఇది రాయించుకున్న వాళ్ళకి పోండి తలుపురి మండలంలో అన్ని వాళ్ళ నుంచి కొండారెడ్డి చెరువుకు నీళ్ళు ఇచ్చిండేది అడుగు వేసి చూడండి మీకు ఏమన్నా పాదయాత్ర చేసి ఏమన్నా అవసరాలు ఉంటే నిత్య కాలకృత్య అవసరాలంటూ కూడా తీర్చేక నీళ్ళు ఉంటాయట గతంలో అయితే తుక్కో చింతా బెరిగతే ఏదైనా వేరే సార్ అడుక్కోవాల్సి పని నేను పాదయాత్ర మీకు కాలంలో కూడా నీళ్ళు కూడా ఏదైనా కడుక్కోవాలన్నా తుడుచుకోవాలన్నా కూడా నీళ్ళు ఉన్నాయట ఆ నీళ్ళు మేమే ఇచ్చినాం ఆ కాలంలో అప్పట్లో అదే ఉన్నాయి ఇప్పుడు అదే ఉన్నాయి ఆ కాలంలో నీళ్ళు ఇచ్చేటువంటి ఒక చిత్తశుద్ధి మాకునింది మీకు లేకపోయింది మీకు పాల్పడింది మీరు మోసపూరితమైనటువంటి ప్రభుత్వాన్ని పరిపాలన అందించినారు కాబట్టి జగన్ రెడ్డి లెవెన్ రెడ్డి గారు దినం సందర్భంగా మీకు అందరికి ఒకటే చెప్తాను మొదటిగా మీలో మీకు శిమావలోకనం చేసుకోండి ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గతంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా చరిత్ర సృష్టించే విధంగా జగన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసినటువంటి రాష్ట్ర ప్రజలు లెవెన్ రెడ్డిని ఎందుకు చేసేసినారు రెండు వేల ఇరవై నాలుగు కల్లా అనే దానికి ఆలోచన చేసుకోండి మీరు ఫస్ట్ లెవెన్ రెడ్డిని ఇంకేం చేయాలని ఉన్నారో మీరు ఆలోచన చేసుకోండి తల్లిని చెల్లిని సొంత బాబాయిని హత్య చేసి దానికి రాజకీయంగా లబ్ధి పొందడానికి సానుభూతి పొందడానికి సానుభూతి పొంది ఓట్లు వేయించినట్టు కూడా ఆలోచనతో ఆలోచించేటువంటి వ్యక్తి నాయకత్వాన్ని మీరు ఇంకా నమ్ముతున్నారంటే మీకు గది లేదు ఆయన మతి లేదు అంతకు మించి మీకు రాజకీయం లేదు కామన్ సెన్స్ అమ్మకు అందం పెట్టిన పెట్టలేనోడు పిన్నమ్మ కడియాలు పెడతాను అంట మీ నాయన చెప్పింది ఇలాగే మర్చిపోయినారమ్మ జగన్మోహన్ రెడ్డి లేదు జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలు నాయకులు మర్చిపోయినారు గుర్తు చేసుకోండి ఒకసారి ఎక్కడ చెప్పినాడు దివంగత మహానేత స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అసెంబ్లీ వేదికగా మాట్లాడినాడు మాట మీకు ఒకవేళ గుర్తు లేకపోతే మీకు గుర్తుండాలి ఎందుకంటే వాళ్ళ ఆయన సాగుని ఎన్నికలకు వాడుతున్నాడు పార్టీ పెట్టుకోవడానికి వాడుతున్నాడు లేదు ముఖ్యమంత్రి కావాలంటే ప్రయత్నానికి వాడుకున్నాడు కానీ వర్కౌట్ అవ్వాల సబ్సిడీ ఒకసారి ముఖ్యమంత్రి అయిపోయినాడు ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత ఎవరిని వీటికి పోయిన ముఖ్యమంత్రి అంటే బట్టలు ఇప్పి చూపించే వాళ్ళని అరగంటోల్ని గంటోల్ని ప్రజల ఆస్తులు దోచుకునేటువంటి వాళ్ళని దమ్మిడి పని చేయకుండా ఒక అంబడి మన్నేయకుండా రోడ్ల నిర్వహణ లేకుండా కనీసం కుంతమైపోయినటువంటి రోడ్లని అప్పచెప్పినటువంటి పరిపాలన పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి పరిపాలన కొనసాగింది ఈ సంవత్సర కాలంలో నిజాయితీగా చెప్తున్నాం గ్రామీణ ప్రాంతంలో రోడ్లను పునరుద్ధరించినాం ఇరవై రెండు కోట్లతో కొత్త రోడ్లు ఏస్వామి నియోజకవర్గంలో గ్రామీణ ప్రాంతంలో రోడ్ల రిపేర్కి మూడు కోట్ల పైచీలకు డబ్బులు ఖర్చు పెట్టినాం అందరినీ వాకు ఈ రోజున రెండు వందల కోట్ల పైచీలకుతో లైనింగ్ పనులు జరుగుతున్నాయి ఇంకో నెలలో పూర్తిగా వస్తున్నాయి మళ్ళీ రే రేపటి నెలలోనే నాలుగు వందల కోట్ల పైచీలకుతో టెండర్లు పిలవబోతున్నాం కదిలీలు రాయచోటి రోడ్డు ఏదైతే మీరు చేయలేక పారిపోయేసి మూడు సంవత్సరాల పాటు రెండు మండలాల మళ్ళీ మూడు చెరువులు నీళ్లు దాపించినారు దానికి పరిష్కారం చూపిస్తూ ఈరోజు ఆ గ్రామీణ ప్రాంతాలు లేకపోతేనే మీకు సమాధానం ప్రజల సమాధానం చెప్పేటువంటి పరిస్థితుల్లోనే మేము అభివృద్ధి చేసి చూపించినాం అంతేకాకుండా ఎప్పటి నుంచో అపరిక అపరిష్కృతంగా ఉన్నటువంటి విద్యుత్ సమస్యలకు కూడా ఒక దారి చూపిస్తున్నాం ఎస్టీపీ టెండర్ అయితే పని మొదలు పెట్టుకోలేక ల్యాండ్ ల్యాండ్ని కూడా అలా అలా చేయలేనటువంటి పరిస్థితుల్లో మీ పరిపాలన కొనసాగించింది ఈ మున్సిపాలిటీలో ఎస్టీపీ మంజూరైంది గత ప్రభుత్వంలోనే ఇరవై నాలుగు కోట్ల రూపాయలతో కనీసం భూమిని కేటాయించలేకపోయిన సిగ్గుండల మీ పరిపాలనకి మీరు మమ్మల్ని మాట్లాడే సంవత్సరంలో ఏం చేసినారంటే మీరు చేయలేని పనికి మేము భూమి కేటాయింపులు చేసి ఆ పని కూడా మొదలుపెట్టినా పోయి కళ్ళు ఉంటే పోయి చూసుకో ఆ ఎస్టీపీలోని ఏమైనా సిగ్గుమానం ఉంటే ఆ ఎస్టీపీలో దుంగి చచ్చుకో ఇంకా మాట్లాడే మీకు ఏమన్నా సిగ్గుమాన కొరవాడితేంటే భవిష్యత్తులో ఈసారి మా చెల్లెమ్మకి మీడియా మూలకంగా అయితే సమాధానం చెప్పాం ఈసారి ఆమె మాట్లాడితే ఆమె ఇంటికే పోతాం పోయి బట్టలు పెట్టి మా ఊరికి రామ్మ మేము ఏమేమి చేసినో చూపిస్తామని చెప్పేసి సగౌరవంగా పిలుచుకొని మా ఆడపడుచులను కూడా తెలుగు తెలుగు పట్టు తెలుగు మహిళల్ని కూడా ఎండబెట్టి చేపట్టుకొని ఉరూరా తిప్పి మేము చేసిన పద్ధతుడానికి కూడా సిద్ధంగా ఉన్నాం మీరు సిద్ధంగా ఉన్నారమ్మా హుషస్ట్రే చర్ణ గారు మాజీ మంత్రి గారు మీకు టికాణా లేదు నా నిబద్ధత గురించి చెప్తా ఉన్నారు మీరు నేను ఒకే పార్టీలో పెరిగిన ఒకే పార్టీలో ఉన్నా ఉషర్ని ఏమనుకుంటుందంటే ఒక పార్టీ నుంచి ఒక వేరే పార్టీకి ఆ పార్టీ నుంచి ఇంకో నియోజకవర్గానికి ఆ నియోజకవర్గాల నుంచి ఇంకో నియోజకవర్గానికి ఈ రకంగా పోతా రాజకీయాలు చేయి చేసే చేసేచ్చిన ఒక మిస్కాన్సెప్షన్లో ఉంది ప్రజలు చాలా విఘ్నులు మిమ్మల్ని ట్రాన్స్ఫర్ చేసినా కూడా వాళ్ళు మిమ్మల్ని ఎతికి పడి కొట్టారు ఎందరితో కొట్టారు ముప్పై వేలు పైదాంతో కొట్టినారు అది మా మీద ప్రేమ కంటే మీ మీద కోపం ఎక్కువ ఉంది ఇప్పటికీ మీకు ఇంకా బుద్ధి రాలేదంటే సిగ్గు రాలేదంటే మీరు రాజకీయాలకు పనికి పనికి రారా మీరు ఆలోచన చేసుకో మొదటిగా మహిళలను గౌరవించలేనటువంటి పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ మంచి మర్యాద తెలియనటువంటి నాయకులు ఉండేటువంటి పార్టీ వైఎస్ఆర్సిపి పార్టీ ప్రజా సమస్యలు పట్టనటువంటి పార్టీ వైఎస్ఆర్సిపి పార్టీ రాష్ట్ర అభివృద్ధి పట్టనటువంటి పార్టీ వైఎస్ఆర్సిపి పార్టీ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యను పరిష్కారం చేయాలా ప్రజల గొంతుకు వినిపించాలని కనీస జ్ఞానం లేకుండా కేవలం రాజకీయ ఉనికిగా పాడుకోవాలనే ఆలోచనతో ఉన్నటువంటి పార్టీ వైఎస్ఆర్సిపి పార్టీ మొదటిగా మీ లెవెన్ రెడ్డిని దొంగ దొంగసారా వ్యాపారం ఎందుకు చేసినాడు మునిళ్ళ సారా వ్యాపారం ఎందుకు చేసినాడు మద్యపాన నిషేధం అని చెప్పినారు ఎప్పుడు చేసినావు మా తల్లి నువ్వు రాష్ట్ర మంత్రి చేసినావు మళ్ళా నేను సిగ్గు ఎప్పుడు లేకుండా వచ్చి ప్రెస్ మీట్లు పెట్టిస్తాము నీ స్థాయికి సరిపోతుంది ఏమంటే రాజకీయాల్లో మాకు చంద్రబాబు నాయుడు గారిని చూసినప్పుడు మాస్త మేమంత లేకపోసం ఆయన ప్రపంచ స్థాయి నాయకుడు చెత్త లెవెల్ రెడ్డితో రాజకీయాలు చేయాల్సి వచ్చింది ఆయన స్థాయికి సరిపోయే ప్రత్యేక ఆలోచన ఏ రకంగానే మ్యాచ్ కాదు మా బతుకు అంతేకాదు కళ్ళు పండ్లు లేని నాకులు ముక్కు ముఖం లేని నాగర్లు టూరిస్ట్ నాయకుడు వచ్చేసి రాజకీయాలు మాట్లాడుతాడు వాళ్ళు సమాధానం చెప్తామని పదవులు అనేది కాదు రాజకీయాల్లో వేదిక జగన్మోహన్ నిన్న మధ్యాహ్నం ఎప్పుడూ పెట్టినా ప్రెస్ మీట్ నిన్న ఉదయమే గాండ్లపేట మండలంలో ఎఫ్పి షాపు ఓపెన్ రేషన్ షాపు ఓపెన్ చేసేటువంటి సందర్భంగా లెవెన్ రెడ్డి గారి సవాలు కొట్టింది సవాలు ఒకటి చిన్నాడు మీ ఎమ్మెల్యేలని గడప గడపకపోయింది అని చెప్పేసి దాన్ని నిన్న ఉదయమే స్వీకరించినామని చెప్పినాం నేను ఈ వారంలో మొదటిగా పెద్దన్నవారిపల్లి గ్రామంలోనే మేము తిరుగుతూ ఉన్నాం స్థానిక దానికి కూడా ఈరోజు ఓ ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ కింద పెట్టుకొని నా నేమ్ కూడా చేస్తాం షెడ్యూల్ కూడా ఇచ్చేస్తాం ప్రెస్ కూడా నీకేదన్నా అభియోగాలు ఉంటే తల్లి నువ్వు నీ కళ్ళు పండ్లు లేని హిజ్రా లెక్క ఎక్కేసుకొని నువ్వు అక్కడికి వచ్చినా మాకు అభ్యంతరం లేదు హిజరాల హిజరాలు మాట్లాడితే వాళ్ళ సమాధానం చెప్పాలని అవసరం నాకు లేదు కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రవర్తిస్తే బాగుంటుందమ్మా శరణ్ గారు ఈసారి నేను కూడా మాట్లాడను ఎందుకంటే నేను దూషించలేదు అధికారంలో ఉన్నాం అందులో మహిళ అయిపోయినా నేను ఏదైనా కించపరిచే రకంగా మాట్లాడే ఉద్దేశం నాకు లేదు మా తెలుగు మహిళలు ఊరికే ఉంటారని మాత్రం నువ్వు ఈసారి తెలుగు మహిళలు మాట్లాడితే చీపు తిరిగేసి కొడతారు ఖచ్చితంగా జరగబోయేది ఈసారి నువ్వు ప్రెస్ మీట్ పెట్టి ఇటువంటి మాట్లాడి అబద్ధాలు మాట్లాడి